అసలు పెత్తనం అంటే అర్థం ఏంటో తెలుసా? గర్వం అని అర్థం. సింపుల్గా చెప్పాలంటే పెత్తనం అంటే గర్వము అని అర్థం, అహం అని అర్థం. ఇప్పుడు ఏ గర్విష్ఠుడు కూడా దేవుడికి ఇష్టుడైన వాడు కాలేడు. యాకోబు పత్రికలో 4వ అధ్యాయంలో 6వ వచనంలో, గర్విష్ఠుడా నేను నీకు విరోధంగా ఉన్నాను, గర్విష్ఠుడా నా కృప నీకు దూరం చేస్తాను, నీకు నా కృప నీకు ఉండదు అంటున్నాడు. చెప్పాలంటే పెత్తనం అనేది పాపం. ఏ పాపము కూడా దేవునికి ఇష్టమైనది కాదు. కాబట్టి ముఖ్యంగా పాపంలా కనబడకుండా దేవుని బిడ్డలారా అందంగా కనబడి మేము ఇది గౌరవము, విలువ, మాకు ప్రెస్టేజు అనుకునే ఒక ఘోరమైన పాపం ఏంటంటే మనిషి పెత్తనం చేసే అహంభావంతో ఈ లోకంలో ఉండడమే దేవుని బిడ్డలారా పాపము. కాబట్టి ఈ పాపములో ఎవరు కూడా ఉండకూడదు, ఈ పెత్తన విధానంలో ఎవరు కూడా ఉండకూడదు. ఎందుకంటే మనందరికీ పైన ఉన్నవాడు ఆయనే మన మీద పెత్తనం చేయాలి. ఈ పెత్తన విధానం బట్టి నువ్వు గెలవలేవు, ఓడిపోతావు, దేవుడు కూడా నీకు తోడుండలేడనే విషయాన్ని దేవుడు మనందరికీ తెలియజేస్తున్నాడు. కాబట్టి.